నాలుగు లేబర్ కోడ్లు, రైతు వ్యతిరేక చట్టాలు, రైతు వ్యతిరేక
వాయిస్ ఇచ్చిన నాయకులు దయచేసి నిశ్శబ్దంగా ఉండాల్సిన కోరుచున్నాం. వాయిస్ వాయిస్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మనం ఇక్కడ కార్యక్రమం ముగింపు ఉంటుంది. దయచేసి నిశ్శబ్దంగా ఉండండి. కార్మికులు.
ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు, నాలుగు వందల యాభై రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు కలిసి సార్వత్రిక సమ్మెకి పిలుపిచ్చాయి. ప్రధానంగా ఇందులో కార్మిక సంఘాలు ముఖ్యమైన పాత్రను పోషిస్తూ ఉన్నాయి. నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పదకొండు సంవత్సరాల కాలంలో కార్మికుల్ని, రైతుల్ని, వ్యవసాయ కార్మికుల్ని, కష్టజీవుల్ని, దళితుల్ని, గిరిజనుల్ని, మహిళల్ని అణచివేసి కార్పొరేట్లకి ఈ దేశ సంపదని కట్టబెట్టేటటువంటి విధానాల్ని అనుసరిస్తూ ఉన్నాడు. దానికి అనుగుణమైనటువంటి చట్టాలు తీసుకొని వస్తూ ఉన్నాడు. అందులో భాగంగానే కార్మికులు దశాబ్దాల కాలంగా పోరాడి సాధించుకున్నటువంటి ఇరవై తొమ్మిది చట్టాలని రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లను తీసుకొని వచ్చాడు. ఆ చట్టాల సారాంశం ఏమిటి అని అంటే, కార్మికులు ఎనిమిది గంటల పని కాదు, పది, పదకొండు, పన్నెండు, పద్నాలుగు, పదహారు గంటలైనా సరే పని చేయాలి అని చెప్పి వాళ్ళ కార్పొరేట్ కంపెనీల యజమానులు ఏవైతే చెప్పారో దాన్నే ఒక చట్టం రూపంలో తీసుకొని వచ్చారు. కార్మికులకి సంక్షేమ చర్యలు అవసరం లేదని, కార్మికులకి సంఘం పెట్టుకునే హక్కు అవసరం లేదని, సంఘాలు పెట్టుకోవాలంటే యజమానులు అనుమతి కావాలనేటటువంటి దుర్మార్గమైనటువంటి విధానాలతో తీసుకొచ్చినటువంటి ఆ చట్టాలని నిరసిస్తూ కార్మిక సంఘాలు పిలిపించినాయి. ఇవాళ కార్మికులతో పాటు రైతాంగం మీద కూడా చాలా తీవ్రమైనటువంటి దాడి జరుగుతూ ఉంది. అన్ని రంగాలని కార్పొరేట్లకు అప్పచెప్పిన తర్వాత ఇవాళ రైళ్లను అప్పచెప్పారు, పోస్టులను అప్పచెప్పారు, బ్యాంకులను అప్పచెప్పారు, ఇన్సూరెన్స్ను అప్పచెప్పారు, ఎయిర్పోర్టులను అప్పచెప్పారు, ఓడరేవులను అప్పచెప్పారు, రోడ్లను అప్పచెప్పారు. అన్నింటినీ అప్పచెప్పిన తర్వాత వ్యవసాయ రంగాన్ని కూడా అప్పచెప్పాలని చెప్పి వ్యవసాయ రంగంలో తీసుకొచ్చినటువంటి మూడు నల్ల చట్టాలు అవి దుర్మార్గమైనవి అని చెప్పి దానికి వ్యతిరేకంగా రైతాంగం పోరాడితే ఆ సందర్భంలో రైతులకి కనీస మద్దతు ధరలకి అవసరమైన చట్టం చేస్తామని చెప్పి వాగ్దానం చేశాడు. ఆ చట్టం చేయలేదు. విద్యుత్ బిల్లుని ఉపసంహరించుకుంటానని చెప్పేసి అని వాగ్దానం చేశాడు. ఆ బిల్లుని ఉపసంహరించుకోలేదు. రైతులకు రుణం మాఫీ చేస్తామని చెప్పేసి అని వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానాన్ని నెరవేర్చలేదు. రైతులకు రుణమాఫీ చేయలేదు. వ్యవసాయానికి ఉపయోగపడేటటువంటి బీమా, పంటల బీమా పథకాన్ని తీసుకొని వస్తామని, రైతులకు ఉపయోగపడే పంటల బీమాని తీసుకొని వస్తామని చెప్పాడు. కానీ ఇవాళ కార్పొరేట్ కంపెనీలకు ఉపయోగపడేటటువంటి బీమా పథకాన్ని తీసుకొని వచ్చాడు. అందుకనే ఈరోజు రైతులు, అట్లాగే వ్యవసాయ కార్మికులు ఉపాధి హామీ పథకంలో కోతలు పెట్టి ఎనభై కోట్ల రూపాయలకి ఎనభై వేల కోట్లు కేటాయిస్తే నలభై వేల కోట్లు బకాయిలకు పోతే కేవలం నలభై వేల కోట్లు మాత్రమే ఉన్నాయి. అందుకనే వ్యవసాయ కార్మికులు రంగంలోకి వచ్చారు. వ్యవసాయ కార్మికులు, రైతులు, కార్మికులు, మహిళలు, దళిత, గిరిజన, బహుజన ప్రజానీకం అంతా పాల్గొంటున్నటువంటి, బహుళ వర్గాలు పాల్గొంటున్నటువంటి ఈ సమ్మెని గమనించైనా నరేంద్ర మోడీ ప్రభుత్వం వెనక్కి వెళ్ళాలి. లేకపోతే ఇవాళ ఇరవై ఐదు కోట్ల మంది పాల్గొన్నారు, ఇది రేపు మరింత డబల్ అవుతుంది, అంతకంటే ఎక్కువ అవుతుంది. ఈ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్తుంది. అంతలోపు మేల్కోకపోతే ఈ నరేంద్ర మోడీ భూస్థాపితం, ఈ ప్రభుత్వం భూస్థాపితం కావడం ఖాయమని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె అనేటువంటిది కొనసాగుతుంది. ఈ సమ్మె ఉద్దేశం ఏమిటంటే మతోన్మాద బీజేపీ మోడీ ప్రభుత్వం ఇరవై తొమ్మిది చట్టాల్ని రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చింది. ఈ లేబర్ కోడ్ల ఉద్దేశం ఏమిటంటే కార్పొరేట్ పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో ఆదాని అంబానీ కంపెనీలకి కార్మికుల యొక్క శ్రమని దోచిపెట్టడం కోసం పూనుకున్నది. దీనికి వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మెని కార్మికులు కొనసాగిస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లని రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ వైఖరికి వ్యతిరేకంగా ఇదే పద్ధతిని కొనసాగిస్తే మాత్రం రానున్న కాలంలో ఈ ప్రభుత్వం భూస్థాపితం కావటం ఖాయమని చెప్పి హెచ్చరిస్తున్నాం.
నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక రైతాంగ వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈరోజు దేశవ్యాప్తమైనటువంటి సార్వత్రిక సమ్మె జరుగుతోంది. ముఖ్యంగా ఈ పది సంవత్సరాల కాలంలో కార్మికులు అనేక పోరాటాల ద్వారా సాధించుకున్నటువంటి చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చి వాళ్ళ కార్మికులకు భద్రత లేకుండా చేస్తూ ఉన్నారు. ఎనిమిది గంటల పని విధానం స్థానంలో పన్నెండు గంటలు పద్నాలుగు గంటల పని విధానం తీసుకొచ్చారు. మరొక వైపు కార్పొరేట్ల ఆదాయాలు పెరుగుతూ ఉన్నాయి, రైతుల యొక్క కార్మికుల యొక్క ఆదాయాలు తగ్గుతూ ఉన్నాయి. ఒకవైపు ధరలు పెరుగుతున్నాయి, నిరుద్యోగం పెరుగుతుంది. పదిహేను లక్షల ఉద్యోగాల పోస్టులు నోటిఫై చేసినటువంటి ఉద్యోగాలు ఖాళీగా ఉన్నా కూడా ఈ ప్రభుత్వం ఒక్క ఉద్యోగాన్ని కూడా భర్తీ చేసేటువంటి పరిస్థితి లేదు. కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని, అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల సంఖ్య పెంచుతూ రెగ్యులర్ ఉద్యోగుల సంఖ్య రోజు రోజు కూడా తగ్గిస్తూ ఉన్నారు. మరొక వైపు కార్పొరేట్ల ఆదాయం లక్షల కోట్లు పెరుగుతూ ఉంది. ఈ పది సంవత్సరాల కాలంలోనే పదహారు లక్షల యాభై వేల కోట్ల రూపాయల కార్పొరేట్ల యొక్క రుణాలను రద్దు చేసింది ప్రభుత్వం. కానీ రైతులకు మాత్రం, కార్మికులు మాత్రం ఒక్క పైసా కూడా ఆదాయాన్ని పెంచేటువంటి మార్గాల గురించి ప్రభుత్వం ఆలోచించట్లేదు. అందుకని ఈ ప్రభుత్వం ఇదే పద్ధతిలో ఈ విధానాలు కొనసాగిస్తే మరింత కార్మికుల యొక్క భద్రత కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది. పని గంటలు పెంచడం అంటే ఆనాడు ఎనిమిది గంటల పని విధానం కోసం కార్మికులు పోరాటం చేసి రక్తం చిందిస్తే ఇవాళ ఆ పోరాటాన్ని తక్కువ చేసి ఇవాళ మళ్ళీ పాత పద్ధతిలో పన్నెండు పద్నాలుగు గంటల పని విధానాన్ని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అందుకని ఈ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ఒకవైపు సంపదను సృష్టించేటువంటి దేశాన్ని రైతాంగం అన్నం పెట్టేటువంటి రైతాంగులు, ఈ రెండు వర్గాలు కూడా ఈ ప్రభుత్వం విస్మరిస్తూ ఉంది. కేవలం కార్పొరేట్ అనుకూలంగా వ్యవహరిస్తున్నటువంటి ప్రభుత్వానికి నిరసనగా ఈ సమ్మె చేస్తున్నాం. ఇప్పటికే నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ఐదు సార్వత్రిక సమ్మెలు జరిగినాయి. కోట్లాది మంది కార్మిక వర్గం ఈ సమ్మెల్లో పాల్గొంటా ఉన్నారు. ఇవాళ రైతులు, వ్యవసాయ కూలీలు కూడా ఈ సమ్మెలో పాల్గొని యాభై కోట్ల మంది ఈ దేశంలో ఈ రోజు సమ్మెలో పాల్గొంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ సమ్మె చూసిన ఈ ప్రభుత్వం దిగొచ్చి ఈ కార్పొరేట్ అనుకూలమైనటువంటి విధానాల్ని, రైతాంగ కార్మిక వ్యతిరేక విధానాలను విడనాడాలని చెప్పేసి నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
తీరిన కార్మికులారా, కడుపులు మండిన కర్షకులారా, సాగించండి పోరాటం. ఇది ఆగని అంతిమ పోరాటం. శ్రమజీవుల.